ప్రకాశం జిల్లా తాళ్లూరులో నివాసం ఉంటున్న తాళ్లూరు మండల పార్టీ మాజీ అధ్యక్షులు, ఒంగోలు పార్లమెంటు కార్యనిర్వాహక కార్యదర్శి షాగం కొండారెడ్డి అనారోగ్యంతో మృతి చెందారు. కొండారెడ్డి మృతి వార్త తెలిసిన వెంటనే టీడీపీ యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్ తాళ్లూరు మండలం వెలుగువారిపాలెంలోని కొండారెడ్డి స్వగ్రామానికి వెళ్లి ఆయన పార్థివ దేహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. కుటుంబ సభ్యులను ఓదార్చి తెలుగుదేశం పార్టీ ఎల్లప్పుడూ కుటుంబానికి అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. ఆయన వెంట దర్శి మాజీ ఎమ్మెల్యే పాపారావు, మాజీ మంత్రి సిద్ధ రాఘవరావు కుమారుడు సిద్ధ సుధీర్ కుమార్, టీడీపీ నాయకులు ఒంగోలు హర్షిని, విద్యాసంస్థల అధినేత గోరంట్ల రవికుమార్, దర్శి మున్సిపల్ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య, తాళ్లూరు మండల ఎంపీపీ తాటికొండ శ్రీనివాసరావు, తాళ్లూరు మండల పార్టీ అధ్యక్షులు మేడగం వెంకటేశ్వరరెడ్డి, రాష్ట్ర నాటక కళా పరిషత్ director G Opulreddy, TDP senior నాయకులు సోమేపల్లి శ్రీను, ఎన్ శివ, కోటేశ్వరరావు, పిన్నిక రమేష్, ఒంగోలు పార్లమెంట్ టీడీపీ కార్యకర్త మానం రమేష్, రాష్ట్ర తెలుగు యువత కార్యదర్శి గొల్లపూడి వేణుబాబు, షేక్ బడే, కోటిరెడ్డి, సూరారెడ్డి, నియోజకవర్గంలోని వివిధ హోదాల్లో ఉన్న టీడీపీ సీనియర్ నాయకులు, కూటమి శ్రేణులు వీరు హాజరుతో షాగం కొండారెడ్డికి ఘన నివాళులు అర్పించి ఆయన సేవలకు సంతృప్తి వ్యక్తం చేశారు.